హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుడు తలుచుకున్నప్పుడు ఆయన ఆకాశ నక్షత్రములను నీ కొరకు ఆపగలడు, సముద్రాన్ని చీల్చగలడు, నీ కొరకు ఎంతటి కార్యాన్నైనా కూడా చేయించగలడు. హల్లెలూయా. మనం ఆ నమ్మకం పెట్టగలగాలి, దేవుని మీద మనం ఆ నమ్మకం పెట్టగలగాలి. చూడండి, కొన్నిసార్లు మనం అనుకుంటాం, నా ట్రాన్స్ఫర్ కావాలంటే, నా డెప్యుటేషన్ రావాలంటే గవర్నమెంట్ జీవో రావటం ఎంత పెద్ద పని, చాలా కష్టం కదా ఇది అనుకుంటాం. కానీ దేవునికి కాదు. అంటే దేవుడు దీవించడమే కాదు కానీ దీవెనగా కూడా నిలబెడుతున్నాడు. హల్లెలూయా. ఈరోజు నిన్ను కూడా నువ్వు చదివే చోట కావచ్చు, ఉద్యోగం చేసే చోట కావచ్చు, నీ కుటుంబంలో కావచ్చు, దేవుడు నిన్ను దీవించటమే కాదు, నిన్ను దీవెనకరంగా కూడా చేస్తాడు. ఇదే మన యొక్క అంశం. గత రెండు వారాల నుంచి కూడా మనం నేర్చుకుంటున్నాం, how to be a blessing to the church. దేవుని యొక్క మందిరానికి, సంఘానికి ఏ విధంగా నీవు నేను ఆశీర్వాదకరంగా ఉండగలము అని మనం ఆలోచిస్తూ ఉన్నాం.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఒక సాధారణంగా ఆలోచించేటువంటి ఒక విశ్వాసి తను ఎప్పుడూ ఏది ఆలోచిస్తాడంటే, నేను దీవించబడాలి, నేను ఇంకా దీవించబడాలి, నాకు తృప్తి లేదు కదా, ఇంకా నేను దీవించబడాలి అనే ఆలోచిస్తాడు. కానీ ఎదిగినటువంటి విశ్వాసి, ఆత్మీయ అభివృద్ధి చెందినటువంటి విశ్వాసి ఆలోచించే విధానంలో ఒక మార్పు వచ్చి, తాను నేను దీవించబడటంతో పాటుగా నేను ఇతరులకు దీవెనకరంగా ఉండటం ప్రారంభించాలి, నేను ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండాలి అని ఆలోచించడం ప్రారంభిస్తారు. ఇదే అంశం మనము మాట్లాడుకోబోతూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మందిరానికి లేక నీవు నేను రేమా చర్చ్కు సంబంధించిన వారిమిగా రేమా చర్చ్కు నీవు ఏ విధంగా ఆశీర్వాదకరంగా ఉండగలవు అని ఆలోచించడం మనం ప్రారంభించాలి. దీంట్లో మొట్టమొదటిగా మనం చేయాల్సిన పని ఏంటంటే, మనలో ఉన్నటువంటి అవలక్షణాలను లేక బలహీనతలను మనము తీసివేసుకోవాలి. మనము ఒక చక్కటి క్రీస్తు యొక్క స్వభావం కలిగిన వారిగా మనం ఎదుగుతూ ముందుకు రావాలి. సంఘము అభివృద్ధి చెందాలి అనే ఆశను మనందరం కూడా కలిగి ఉండాలి. దానిలోనే ఒక భాగము ఇతరులను సంఘానికి ఆహ్వానించటం. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము రెండు రకాలైనటువంటి ప్రజలను దేవుని యొక్క మందిరానికి ఆహ్వానించాలి. ఒక రకమైన ప్రజలు రక్షించబడని వారిని దేవుని మందిరానికి ఆకర్షించాలి. వారికి మనం సువార్తను చెప్పటం కానీ, లేక వారికి ఏదైనా ప్రార్థన అవసరత కలిగి ఉన్నప్పుడు ఆ ప్రార్థన అవసరత గురించి మనం ప్రార్థన చేస్తామని కానీ, లేకపోతే వారికి ఉన్నటువంటి కష్టములో ప్రభు సహాయం చేయగలడని, లేక మన సువార్తను ఉన్నది ఉన్నట్టుగా వారికి చెప్పి ఏ రకముగా అయినా కూడా రక్షించబడని వారు ఎవరైతే ఉంటారో వారిని కుటుంబీకులు కావచ్చు, నీ బంధువులు కావచ్చు, నీ స్నేహితులు కావచ్చు, లేకపోతే మరి నీ ఉద్యోగం చేసే ఉన్న నీ కొలీగ్స్ కావచ్చు, సబార్డినేట్స్ కావచ్చు, సుపీరియర్స్ కావచ్చు, తోటి పనివారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వారిని నీవు ఆహ్వానించాలి. మీరు కూరగాయలు కొనుక్కునేవారు కావచ్చు, పాలు కొనుక్కునేవారు కావచ్చు, మీ ఇంట్లో పనిచేసేవారు కావచ్చు, ఎవరైనా సరే మన చర్చికి ఆహ్వానించాలి. రెండవది, ఏ సంఘానికి సంబంధించని క్రైస్తవులు ఎవరైనా నీకు ఎదురుపడినప్పుడు వారిని నీవు సంఘానికి నడిపించాలి. లేకపోతే నీకు తెలిసి వేరే ఊరి నుంచి క్రైస్తవులుగా ఉన్నటువంటి వారు ట్రాన్స్ఫర్ మీద కానీ, చదువు కొరకు కానీ, లేక డెప్యుటేషన్స్ మీద కానీ, లేక వేరే ఇతర పనుల మీద కానీ, బిజినెస్ మీద కానీ కర్నూలు పట్టణానికి వచ్చారు అని నీకు తెలిసినప్పుడు అలాంటి వారికి సంఘాన్ని నువ్వు పరిచయం చేయాలి. అలాంటి వారిని నువ్వు తీసుకురావాలి. అది నీ బాధ్యత, నా బాధ్యత.
కానీ కొన్నిసార్లు ఎవరినైనా ఆహ్వానించాలి అని అంటే మనం అదో రకంగా భావిస్తాం. అదో రకంగా భావించి మనం ఆహ్వానించలేకపోతూ ఉన్నాం. కొంతమంది అసలు ఆహ్వానించడానికి ఇష్టపడని వారు కొంతమంది అయితే, కొంతమంది మాత్రం నేను ఆహ్వానిస్తే వారు ఎలా ఫీల్ అవుతారో, వారి స్పందన ఎలా ఉంటుందో, వారు ఎలాంటి జవాబిస్తారో, నన్ను ఏమైనా అవమానిస్తారేమో, దుర్భాషలాడతారేమో, కొట్లాడతారేమో, వారితో నాకున్న సంబంధం తెగిపోద్దేమో, లేకపోతే ఏమైనా జరగకూడనిది జరుగుతుందేమో అని ఆలోచించి కేవలం వారు దేవునికి దేవుని యొక్క మందిరానికి ఆహ్వానించని వారిగా వారు ఉంటూ ఉన్నారు. ఎప్పుడైతే ఎవరినైనా ఆహ్వానిస్తామో, నీవు వారిని ఆహ్వానించక పూర్వమే దేవుడే నీకంటే ముందు వారి దగ్గరకు వెళ్ళి వారి హృదయాన్ని సిద్ధపరిచి వారి మనస్సును ఒప్పించి నువ్వు ఎప్పుడైతే ఆహ్వానిస్తావో వారు రావటానికి సిద్ధపడేటట్లుగా చేస్తాడని ఈరోజు నేను జ్ఞాపకం చేస్తున్నాను. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువుని మహిమపరుచుకుందాం. దేవునికి స్తుతి కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, సంఘము అభివృద్ధి చెందాలి అని అంటే అది నీ చేతుల్లో ఉంది. నువ్వు చేయాలి, నువ్వు ప్రయాసపడాలి. అందుకే ఈరోజు నా యొక్క అంశం ఏంటంటే, దేవుని యొక్క మందిరానికి ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే ఉండకూడని ఆరు లక్షణాలు. దేవుని యొక్క మందిరానికి నీవు ఆశీర్వాదకరంగా ఉండాలి అని అంటే నేను చెప్పబోయే ఈ ఆరు లక్షణాలు నీలో ఉండటానికి లేదు. ఈ ఆరు లక్షణాలు ఎప్పుడైతే నీవు వదిలివేస్తావో అప్పుడు నీవు సంఘానికి దీవెనకరంగా ఉంటావు. దేవుని యొక్క మందిరంలో ఒక గొప్ప ఆశీర్వాదకరమైన వ్యక్తిగా నీవు ఉంటావని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. రెండు వాక్య భాగాలు చదవాలని నేను కోరుతూ ఉన్నాను. బైబిల్ ఉన్న వారందరూ కూడా దయచేసి నాతో పాటుగా చదవండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడవ అధ్యాయం ఐదవ వాక్యం నుంచి ఎనిమిదవ వాక్యం వరకు ప్రేమ గురించి రాయబడింది కాబట్టి ఈరోజు మనం ప్రేమ గురించి కొంత మాట్లాడుకోబోతున్నాం.
అమర్యాదగా నడవదు,
ప్రేమ అమర్యాదగా నడవదు,
స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనసులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమై సంతోషపడక
స్వప్రయోజనం విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారం మనసులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమై సంతోషపడక సంతోషం నందు సంతోషించును, అన్నిటిని తాలుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును.
సంతోషం నందు సంతోషించును, అన్నిటినీ తాలుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును, ప్రేమ శాశ్వత కాలముండును.
ప్రేమ శాశ్వత కాలముండును. ప్రేమ శాశ్వత కాలముండును. ఇంగ్లీష్లో బ్యూటిఫుల్గా రాశాడు, love never fails. Amplified version మీరు చదివితే రాసిన మాట ఏంటంటే love never fades also.
అది తగ్గిపోదు కూడా, ఎప్పుడు కూడా అది ఇంకా ఎక్కువ అవుతూనే ఉంటుంది కానీ తగ్గిపోదు. ఇంకో వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగవ అధ్యాయం మొదటి మూడు వచనాలు మనం చదువుకుందాం.
విశ్వాసం విషయమై బలహీనుడైన వారిని చేర్చుకొనుడి, అయినను సంశయములను తీర్చుటకు వాదములను పెట్టుకొనవద్దు. ఒకడు సమస్తమును తినవచ్చునని నమ్ముచున్నాడు, మరి ఒకడు బలహీనుడై ఉండి కూరగాయలనే తినుచున్నాడు. తినువాడు తినని వాని తృణీకరింపకూడదు, తినని వాడు తినువానిని తీర్పు తీర్చకూడదు. ఏలయనగా దేవుడు అతన్ని చేర్చుకొనెను.
దేవుడు అతన్ని చేర్చుకు ఏమని చెప్తూ ఉన్నాడంటే, దేవుడు మనకు అందరికీ ఇచ్చిన ఒకే ఒక బాధ్యత ప్రేమించుట. మనం ప్రేమించుట అనేది మనకు బాధ్యత. తీర్పు తీర్చడం మన బాధ్యత కాదు. ఎవరి గురించి కూడా మనం తీర్పు తీర్చాల్సిన అవసరం లేదు. ప్రేమ మాత్రమే చూపించాలి. తీర్పు తీర్చడం దేవుని పని. కానీ ఈ రోజుల్లో మనం అందరం కూడా ఏ పనిలో ఎక్కువగా నిమగ్నమైపోయామంటే తీర్పు తీర్చడంలో నిమగ్నమైపోయాం. వాళ్ళిట్లా, వీళ్ళిట్లా, వారికి ఈ శిక్ష పడాలి, వీరికి ఈ శిక్ష పడాలి, పడింది ఇంతకంటే ఎక్కువ పడింటే బాగుండు ఈ శిక్ష అని తీర్పు తీర్చడంలో మనల్ని ఎవరో దేవుడు అపాయింట్ చేసినట్లు ఒకరి మీద ఒకరు మనం తీర్పు తీర్చుకుంటూ ఉన్నాం. No, God has not appointed us to judge. God has appointed us to love. ప్రతి ఒక్కరిని, సంఘములో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరిని ప్రేమించాలి. అది పక్కకు పెడితే ఈరోజు మన సంఘ అభివృద్ధి కొరకు మాట్లాడుతూ ఉన్నాం కాబట్టి సంఘములో ఉన్న మనం ప్రతి ఒక్కరిని ప్రేమించబద్ధులమై ఉంటూ ఉన్నాం. వారు ఎలాంటి వారైనా సరే మనం ప్రేమించాలి. అందుకే ఈరోజు ప్రేమైన దేవుని బిడ్డలారా, మనం ఆరు విషయాలు నేర్చుకోబోతున్నాం. ఈ ఆరు విషయాలు ఒకవేళ నీలో ఉన్నట్లయితే వాటిని తొలగించుకోవటానికి ఈరోజు ఒక చక్కటి సమయంగా నువ్వు చూడాలని నేను కోరుతూ ఉన్నాను. మనలో ఉండకూడని విషయం, సంఘ అభివృద్ధి కొరకు నీవు ఆశీర్వాదకరంగా ఉండాలి. ఉండుటకు నీలో ఉండకూడని మొట్టమొదటి విషయం ఏంటంటే నీలో గాసిప్పింగ్ అంటే కొండెములు చెప్పుట ఉండకూడదు. దీనినే ఇంకొక మాట వదరులాడుట అని అంటాం. వదరుబోతులుగా ఉండకూడదు. గాసిప్పింగ్ అంటే ప్రేమైన దేవుని బిడ్డలారా, నేను మరి డిక్షనరీ చదివి డిక్షనరీ చదివి ఇంకా చక్కగా మరి అందరికి అర్థమయ్యే రీతిగా చెప్పాలని ఆలోచించినప్పుడు ఒక చక్కటి మాట ఇచ్చాడు. ఏంటంటే సరిహద్దులు లేకుండా మాట్లాడటం, అవధులు లేకుండా మాట్లాడటం, ఇతరుల గురించి, మన గురించి కాదు, ఇతరుల గురించి ఏ విషయాలైతే నిజమని మనకు తెలియదో, తెలియకపోయినా కూడా అవి నిజమన్నట్లుగా ఇతరులకు చెప్తూ వెళ్ళటమే కొండెములాటం. నా మాట మీరు గమనించారా? ఇతరుల గురించి అవధులు లేకుండా సత్యమని మనకు తెలియకపోయినా కూడా ప్రచారము చేసుకుంటూ లేక సంభాషించుకుంటూ వెళ్ళటమే కొండెములు చెప్పుట. కొండెములు చెప్పుట దేవునికి హేయమైన పని, దేవునికి అసహ్యమైన పని. ఈరోజు మనము సంఘములో ఒకరి గురించి ఒకరిమి కానీ, మన నాయకుల గురించి కానీ, సంఘము గురించి కానీ, సంఘ కాపరుల గురించి కానీ, సేవ చేస్తున్న వారి గురించి కానీ, నీ ప్రక్కన లేక సంఘానికి వస్తున్న ఏ వ్యక్తి గురించి కానీ మనం కొండెములు చెప్పకూడదు. కొండెములు చెప్పటం ప్రియమైన దేవుని బిడ్డలారా దేనితో సమానం అంటే, నీవు శరీరంలో ఒక భాగమే, నువ్వు ఎవరి గురించి మాట్లాడుతూ ఉన్నావో వారు శరీరంలో ఒక భాగమే. కాబట్టి నీవు నోటితో నీ వేలునే తినేసినట్లు అనమాట. నువ్వు తినేస్తూ ఉన్నావు, నిన్ను నువ్వు తినేస్తూ ఉన్నావు. అంటే కంచే చేను మేసినట్లు అన్నమాట. నీ ఇంటిని నువ్వు పాడు చేసుకుంటున్నావు, నీ ఇంటిని నువ్వు నువ్వు ఎంతో హాని చేసుకుంటూ ఉన్నావు. ప్రేమైన దేవుని బిడ్డలారా, అసత్యము కానివి నువ్వు ఎక్కడ మాట్లాడకు. కొంతమందికి ఇదే చాలా గొప్ప బలహీనత. అందుకనే వాడుక భాషలో వాడుతూ ఉంటారు. మీరు చూసారా? అబ్బా వారికి మీరు చెప్పారా, వారు కడుపులో ఏది దాచుకోలేరండి, వాళ్ళు కడుపులో ఏది దాచుకోలేరండి. మీరు వారికి చెప్పారా, వాళ్ళు ఇంకా బీబీసీ అంటే ఇంకా ఎవ్వరు కూడా అవసరం లేదు, వారికి తెలిస్తే చాలు ప్రపంచమంతటా తెలిసినట్లే. అందుకనే కొంతమంది ఏదైనా ఒక విషయాన్ని నలుగురికి తెలియచేయాలి అని అంటే కొంతమందిని ఎన్నుకొని వాళ్ళకు చెప్తే చాలు ప్రపంచమంతటా తెలిసిపోతుందని నమ్మకం వాళ్ళకు ఉంటుంది. కానీ ఇది దేవుని వాక్యానుసారం కాదు. మనము ఎవరి గురించి కూడా సంఘములో నీ యొక్క ఇంటిలో ఉన్నటువంటి ఏ సహోదరుడి గురించి సహోదరి గురించి నువ్వు కొండెములు చెప్పకూడదు. సాధ్యమైతే సాధ్యమైతే నువ్వు చేయవలసిన పని ఏంటంటే మోకరించి వారి కొరకు కన్నీరు కార్చి ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. అంతేకాని ఇతరులకు వారి గురించి చెడుగా ప్రచారం చేయుట నీకు మంచిది కాదు. ఈరోజు నా ఈ మాటలు దయచేసి వినండి ప్రేమైన దేవుని బిడ్డలారా. నీకు ఆ అలవాటు నిన్ను అదే దానికి గురి చేస్తుంది. అంటే ఇంకో మాట ఏంటంటే, నీవు ఈరోజు రెండు మూడు మాటలు ఈ విషయం గురించి చెప్పనివ్వండి. నీ దగ్గరికి ఎవరైనా కొండెములు చెప్పటానికి వచ్చారు అని అంటే నువ్వు చెవి కోసుకొని వినవద్దు.
దయచేసి నువ్వు చెవి కోసుకొని వినవద్దు. కారణం ఏంటంటే, ఈరోజు ఇతరుల గురించి ఇలాంటి వార్తలను నీ దగ్గరికి తెచ్చినటువంటి ఈ వ్యక్తి రేపు ఉదయమున నీ గురించి కూడా ఇతరుల దగ్గరికి అలాంటి వార్తలను తీసుకెళ్తాడని నువ్వు గుర్తుంచుకో. ఒకటి, ఈరోజు నీవు ఇతరుల గురించి కొండెములు చెప్తూ ఉన్నావు అని అంటే ఇతరులు కూడా నీ గురించి ఏమైనా చెప్తారని కూడా నువ్వు సిద్ధపడాలి. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దయచేసి వాక్యం చదవండి. సామెతల గ్రంథం ఇరవైవ అధ్యాయం పంతొమ్మిదో వాక్యం.
కొండెగాడై తిరుగులాడువాడు
కొండగాడై తిరుగులాడువాడు పరుల గుట్టు బయట పెట్టును,
పరుల గుట్టు బయట పెట్టును, కావున వదరబోతుల జోలికి పోకుము.
కావున వదరబోతుల జోలికి మీరు వెళ్ళవద్దండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు వారి గురించి ఎటువంటి మాట చెప్తూ ఉన్నాడు చూడండి. అసలు వారి జోలికి పోవాకండి, మీరు వారిని దూరం పెట్టేసేయాలి, వారు హాని చేస్తారు అనే మాట. మరొక వాక్యం చదవండి అక్క, సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయం పదమూడవ వాక్యం.
కొండెగాడై తిరుగులాడువాడు పరుల గుట్టు బయట పెట్టును, నమ్మకమైన స్వభావం గలవాడు
బయట పెట్టును, నమ్మకమైన స్వభావం గలవాడు.
సంగతి దాచును.
మనకు నమ్మకమైన వారు కావాలి, నమ్మకమైన వారు కావాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మన సంఘములో నమ్మకమైన వారు మనకు కావాలి. అంటే ఒకవేళ నీకు ఇతరుల గురించి ఏమైనా తెలిసింది, నీకు పక్కనున్న వారు, నీకు తెలిసిన వారు, లేక సంఘంలో ఉన్న ఎవరి గురించి అయినా ఏదైనా తెలిసింది, ఏం చేయాలి? నమ్మకమైన వాడు ఏం చేస్తాడండి? సంగతిని దాచిపెడతాడు. అందుకనే దీనినే మరొక చోట దేవుడు ఎలా రాయించాడు? ప్రేమ దోషములను కప్పును. ప్రేమ దోషములను తీసేస్తుంది అని చెప్పట్లా. దోషం అలాగే ఉండవచ్చు, కానీ ఏం చేస్తుంది? ఆ దోషం కనిపించకుండా పైన ప్రేమ వచ్చేస్తుంది. ఇప్పుడు నువ్వు ప్రేమ చేత ఆ దోషాన్ని కప్పేస్తూ ఉన్నావు. తల్లిదండ్రులు పిల్లల విషయంలో ఈ ప్రేమను కనపరుస్తారు. నేను చెప్తున్న మాట మీకు అర్థమవుతుంది. పిల్లలు ఏదైనా తప్పు చేసి ప్రేమైన దేవుని బిడ్డలారా ఇంట్లో ఉన్నప్పుడు పిల్లలకు సంజాయిస్తారు, పిల్లలకు సముదాయించి నేర్పిస్తారు. నేర్పించినప్పుడు పిల్లలు అంటారు, మరి దీని సంగతి ఏంటమ్మా, నేను తప్పు చేశాను కదా నాన్న, తప్పు చేశాను కదా, మరి దీని సంగతి ఏంటంటే వాళ్ళు అంటారు, ఇక పోనీలే, దాని గురించి నీవు పట్టించుకోవద్దు. ఏం చేస్తూ ఉన్నారు దాని గురించి? ఇప్పుడు వాళ్ళు ప్రేమ చేత వారు దానిని కప్పేస్తూ ఉన్నారు. ఈరోజు మనందరం కూడా ఒకరి గురించి ఒకరము ప్రేమైన దేవుని బిడ్డలారా ఆ ప్రేమను కలిగి ఉండాలి. కొండెములు చెప్పటం చాలా సులభం, కానీ కొండగాడిగా ఉండటం ప్రేమైన దేవుని బిడ్డలారా దేవుని దృష్టిలో అసహ్యమైన విషయం. దయచేసి చదవండి ప్రేమైన దేవుని బిడ్డలారా, సామెతల గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయము ఇరవయో వాక్యం.
కట్టెలు లేని ఎడల అగ్ని అగ్ని ఆరిపోవును, కొండెగాడు లేని ఎడల జగడము చల్లారును.
కట్టెలు లేని ఎడల అగ్ని ఆరిపోవును, కొండెగాడు లేని ఎడల జగడం చల్లారుతుంది. కుటుంబాలలో దయచేసి భార్య భర్తలైనటువంటి వారు వినండి. కొన్నిసార్లు ఈ కొండగాళ్ళైనటువంటి వారు కొంతమంది మీ కుటుంబ శాంతిని, భార్యాభర్తల మధ్యలో సమాధానాన్ని, ప్రేమను మరి మరి విచ్ఛిన్నం చేయటానికి కొండెములు చెప్తూ ఉంటారు కొంతమంది స్త్రీ పురుషులు. మీ వారిని నేను అక్కడ చూశానండి, ఎందుకు పోయాడో తెలీదు, ఏం పనుందో తెలీదు, ఇంటి పని మీద పోయాడో, కూరగాయలు అక్కడ చూసి అంటే ఏంటది ఇన్కంప్లీట్ మాట. ఆ ఇన్కంప్లీట్ మాటతోని తొందరపాటు కలిగినటువంటి స్త్రీ తన భర్తతో ఇంటికి వస్తేనే నాకు అంతా తెలిసిపోయింది. ఏం తెలిసింది? నీకేమీ తెలియలా. ఆవిడ ఎవరో వచ్చి మీ వారిని అక్కడ చూశాను అనింది అంతే. దాంట్లో ఏం సత్యం ఉంది, ఏం విషయం ఉంది? నువ్వు గొడవాడాల్సినంత విషయమే లేదు కదా. ప్రియమైన మీరు చూస్తున్నారా? అలాగే పురుషులు కూడా కొంతమంది, మీ ఆవిడ ఎవరితో మాట్లాడుతుందండి, ఎవరితో మాట్లాడుతుందో అనుమానం క్రియేట్ చేస్తారు. కొండగాళ్ళు సమాధానాన్ని, ప్రేమను, ఐక్యతను విచ్ఛిన్నం చేస్తారు. అందుకనే ఈరోజు ప్రేమైన దేవుని బిడ్డలారా, కొండెములు చెప్పే వారి మాటలు నమ్మబాకండి. వీలైతే వారి ముఖం మీదనే వారి సరిచేయండి. ఇలా చేయటం తప్పండి, మీరు ఇలా మాట్లాడకూడదు అని మనం వారికి తెలియచేయాలి. మనం ఎవరి గురించి మాట్లాడకూడదు, అలా మాట్లాడే వారిని కూడా మనము సరిచేయాలి, జాగ్రత్త చేయాలి. రెండవది ప్రేమైన దేవుని బిడ్డ, అందుకని అంటున్నాడు ఏంటంటే, కొండెగాడు లేని చోట జగడములు ఉండవు. బంధువులలో కూడా కొంతమంది ఎక్స్పర్ట్స్ ఉంటారు. ఎక్స్పర్ట్స్ అన్నమాట. ఎక్స్పర్ట్స్ అంటే నిష్ణాతులు. కొండెములు చెప్తూ ఉంటారు ఒకరి మీద ఒకరికి, ఒకరి మీద ఒకరికి. ఆ కొండెములు చెప్పి బంధుత్వాలు పాడు చేస్తారు. అలాంటి వారిని మనం జాగ్రత్త చేసుకోవాలి. రెండవ విషయం, సంఘము అభివృద్ధిలో నీవు ఆశీర్వాదకరంగా ఉండాలి అని అంటే నీలో ఉండకూడని రెండవ లక్షణం ఏంటంటే అమర్యాదగా నడుచుకోకూడదు. అందుకనే దేవుని యొక్క వాక్యలు రాస్తూ ఉన్నాడు, ప్రేమ అమర్యాదగా ప్రవర్తింపదు. మర్యాదగా, రెస్పెక్ట్ఫుల్ అని అంటాం ఇంగ్లీష్లో. రెస్పెక్ట్ఫుల్ యాటిట్యూడ్ మనం కలిగి ఉండాలి సంఘంలోనికి. అందుకనే ప్రేమైన దేవుని బిడ్డలారా, నేను పదే పదే సంఘ కాపరిగా నేను అందరికీ నేర్పించేది ఇదే, వచ్చిన ప్రతి ఒక్కరిని మీరు గౌరవించండి, మీరు పలకరించండి, మీరు వారిని మరి పరిచయం చేసుకోనండి. దానిలో మీ యొక్క గౌరవం కనిపిస్తుంది, మీరు గౌరవించడం కనిపిస్తుంది. సాధారణంగా నేను గమనించింది ఏంటంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకరికి మనం గౌరవం ఇస్తామా ఇవ్వమా అనే దానికి కొన్ని అర్హతలు పెట్టేస్తాం. ఆ అర్హతలు ఎలా ఉంటాయంటే, వీరు చూడటానికి చక్కగా ఉంటేనే నేను గౌరవం ఇస్తాను, కొంత అందంగా లేకుంటే గౌరవం ఇవ్వను. వీరికి మంచి ఉద్యోగం ఉంటేనే నేను గౌరవం ఇస్తాను, ఉద్యోగం లేకపోతే నేను గౌరవం ఇవ్వను. వీరి దగ్గర డబ్బు బాగుందంటేనే నేను గౌరవం ఇస్తాను, డబ్బు లేకపోతే నేను గౌరవం ఇవ్వను. నా కనీసం నా అంత చదువుకుంటేనే నేను గౌరవం ఇస్తాను, చదువు లేని వారంటే నేను గౌరవం ఇవ్వను. వారికి మంచి ఇల్లు ఉంటేనే నేను గౌరవం ఇస్తాను, ఇల్లు లేకపోతే నేను గౌరవం ఇవ్వను. అనేక మంది మనలో కొన్ని ఈ యొక్క లక్షణాలు పెట్టుకొని అవి కలిగి ఉంటేనే నేను గౌరవం ఇస్తాను, అవి లేకపోతే నేను గౌరవం ఇవ్వను అని మనం నిర్ధారించుకుంటూ ఉన్నాం కొన్నిసార్లు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రేమ అమర్యాదగా నడుచుకొనదు అనే మాటను తిరిగేసి రాస్తే ప్రేమ మర్యాద కలిగి ఉంటుంది అని అర్థం. మనం అందరిని ఎడల మర్యాదను కలిగి ఉండాలి, గౌరవం కలిగి ఉండాలి, చక్కటి పలకరింపు కలిగి ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి నా ఈ మాటలు వినండి. మనకంటే తక్కువ స్థాయి వారిని, మనకంటే తక్కువ చదువు కలిగిన వారిని, మనకంటే తక్కువగా అందంగా ఉన్న వారిని, తక్కువ హోదా కలిగిన వారిని, తక్కువ ఉద్యోగాలు చేస్తున్న వారిని, తక్కువ తలాంతులు కలిగిన వారిని, వయస్సులో తక్కువ వారిని, అన్నిట్లో తక్కువ వారిని నువ్వు ఎలా చూస్తావో, వారితో ఎలా నీ సంబంధం ఉందో దానిని బట్టియే నీకు నిజంగా గౌరవించే లక్షణం ఉందా లేదా అనేదే తెలుస్తుంది. మనకంటే తక్కువ వారిని ఏ అని పిలవవచ్చు, ఏమండి అని పిలవచ్చు. అలా పిలవటంలో ఎంత విలువ ఇస్తూ ఉన్నాం, ఇలా పిలవటంలో ఎంత విలువ ఇస్తూ ఉన్నాం మనం ఆలోచిద్దాం. అందుకనే నేను మనందరికీ నేర్పించే సత్యం ఇదే. మనం సంఘంలోనికి వచ్చినప్పుడు లేక మనతో ఉన్నవారు ఎక్కడ కనిపించినా సరే, praise the Lord brother, praise the Lord sister, ఏమండి సార్ గారు ఎలా ఉన్నారండి, మేడం గారు ఎలా ఉన్నారండి, ఇలా గౌరవించి మాట్లాడటం అనేటువంటిది మనకు అవసరం. దేవుడు మనకు అది నేర్పిస్తూ ఉన్నాడు. ప్రేమ అలా నడుచుకుంటుంది. ప్రేమైన దేవుని బిడ్డలారా, పెద్దవారుగా ఉన్నారు, వయసులో పెద్దవారు, చదువులో పెద్దవారు, ఉద్యోగాలు, చాలామంది యవనస్తులు మన చర్చికి వస్తారు. కొన్నిసార్లు ఈ వయస్సును బట్టి కూడా మనం కొన్నిసార్లు గౌరవించాం. ఆ ఇంత చిన్న పిల్లవాడు అనే ధోరణిలో ఉంటాం. ఆ చిన్నవారిని, యవనస్తులను పలకరించి కొద్దిగా ఎంకరేజ్ చేసి, ఏం బాబు ఏం చదువుతున్నావు, ఏమ్మా ఏం చదువుతున్నావు, ఎక్కడుంటున్నావు, నీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. నేను ఆ మాట చెప్తూ ఉన్నాను ప్రేమ దేవుడు. మీరు అలా పలకరించగలిగితే వారు చర్చిలో నుంచి వారి ఇంటికి వెళ్ళేటప్పుడు ఎగిరి గంతులు వేసుకుంటూ వెళ్తారు. నన్ను ఎంత చక్కగా పలకరించారు మేడం గారు, సార్ గారు, ఎంత పెద్దవారు, కానీ నన్ను ఎంత ఆదరించారు, ఎంతగా ప్రేమించారు. కారణం నీలో ఆ మర్యాదగా నువ్వు పలకరిస్తూ ఉన్నావు. అలాగే ప్రియమైన దేవుని బిడ్డలారా, అమర్యాదగా ప్రవర్తించినప్పుడు మనం కొంతమంది సంఘాన్ని మానేస్తారు. మనం ఎవరినైనా అమర్యాదగా ప్రవర్తిస్తాం, అమర్యాదగా పలకరిస్తాం. When we don't show respect to anybody, then they will stop coming to church. మర్యాద లేని చోట వారు రారు.
అందుకని నేను ఎప్పుడైనా కూడా మొట్టమొదటిసారి వచ్చిన వారిని నిలువబెట్టినప్పుడు మీరు చక్కగా చుట్టూ ఉన్నవారు నవ్వుతూ మనం వారిని పలకరించాలి, షేక్ హ్యాండ్ తీసుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలా చేయటం ద్వారా మనం వారిని గౌరవిస్తూ ఉన్నాం. మనము దేవుని యొక్క వాక్యం చెప్తుంది, మనకంటే ఇతరులు ఘనులని ఎంచాలి. దయచేసి చదవండి ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం మూడవ వాక్యం.
కక్ష చేతనైనను వృధాతిశయము చేతనైనను
కక్ష చేతనైనను, ఈ మాట చూడండి, వృధాతిశయము చేతనైనను
ఏమియు చేయక వినయమైన మనస్సు గలవారై
వినయమైన మనసు గలవారై
ఒక్కనినొకడు తనకంటే యోగ్యుడని
ఒకనినొకడు తనకంటే యోగ్యుడని
ఎంచుచు మీలో ప్రతి వాడును తన సొంత కార్యములను మాత్రమే కాక
తన స్వంత కార్యములను మాత్రమే కాక,
ఇతరుల కార్యములను కూడా చూడవలెను.
ఎంత చక్కటి మాట చెప్తూ ఉన్నాడు. కక్ష చేతనైనను వృధాతిశయం అంటే నేను గొప్పవాణ్ణి అనే అతిశయము చేతను కాక వినయ మనస్సు గలవారై మీకంటే ఇతరులు యోగ్యులని ఎంచండి. ఈరోజు మనం కూడా అది నేర్చుకోవాలి. నాకంటే ఇతరులు గొప్పవారు, యోగ్యులు, ఘనులు, ఆ తత్వం మనలో ఉండాలి. అలా ఉన్నప్పుడు మనం గౌరవిస్తాం. అలా ఉన్నప్పుడు మనం వారికి ఇవ్వాల్సినటువంటి విలువను మనం ఇస్తాం. మూడవది, మనలో ఉండకూడని మూడవ లక్షణం ఏంటంటే డిజానెస్టీ, లేక మోసం చేయటం, వంచన చేయటం, లేక నమ్మక ద్రోహం చేయటం. డిజానెస్టీ మనలో ఇది ఉండకూడదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనందరం కూడా we are a fruit of a promise keeping God. మన అందరము కూడా వాగ్దానము చేసి నెరవేర్చే దేవుని యొక్క ప్రతిఫలం మనందరం. దేవుడు మనందరికీ నేర్పించేది కూడా అదే. మీరు వాగ్దానాలు చేయాలి, వాగ్దానం నిలబెట్టుకోవాలి. ఎవరికైనా మాట ఇచ్చినప్పుడు ఆ మాటను మనం నిలబెట్టుకోవాలి. సంఘంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, సంఘము కొరకై మనం ప్రయాసపడాలి. సేవ కొరకు నువ్వు సమర్పించుకున్నావా, నీ మాటను నిలబెట్టుకోవాలి. అలాగే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకరి ఎడల ఒకరిమి కూడా ఆ నమ్మకాన్ని మనము కాపాడుకుంటూ ఉండాలి. డిజానెస్టీ ఉన్నప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎక్కడైతే వంచన ఉంటుందో, మోసం ఉంటుందో, నమ్మకం లేనితనం ఉంటుందో అక్కడ సంబంధాలు నిలవబడవు, అభివృద్ధి చెందదు. మనం ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేస్తాం అని చెప్తున్నామా? మనం ప్రార్థన చేద్దాం నమ్మకంగా. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని విన్నారు కదూ. ఈ సమయంలో నేను మీ అందరితో కలిసి ప్రార్థన చేయాలని, మీ యొక్క ప్రతి అవసరత కొరకు కూడా ప్రార్థన చేయాలని ఎంతో కోరుచున్నాను. పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడా, మా మంచి దేవ, శక్తిమంతుడా, మీకు స్తోత్రాలు.
తండ్రి, మీరు వాక్యంలో సెలవిచ్చారు, మేము అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే కూడా అత్యధికముగా నీవు చేస్తానని, అటువంటి గొప్ప సామర్థ్యం కలిగిన దేవుడు అని మీరు చెప్పి ఉంటూ ఉన్నారు. అందుకే తండ్రి, నా ప్రియ సహోదరి సహోదరులందరితో కలిసి నేను కూడా ఏకీభవించి ప్రార్థిస్తూ ఉన్నాను. వారి జీవితంలో ఉన్న ప్రతి సమస్య తొలగిపోవునుగాక, ప్రతి కొండలాంటి సమస్యలు కరిగిపోవునుగాక, దీర్ఘకాలిక వ్యాధులు స్వస్థత పొందుదురుగాక. తండ్రి, వారికి సంతోషము కరువు అయినట్లయితే సంపూర్ణ సంతోషమును దయచేయండి. నా గిన్నె నిండి పొర్లుచు ఉన్నది అని మేమందరం కూడా దేవా స్వానుభవముగా మేము చెప్పటానికి సహాయము చేయండి దేవా. తండ్రి, వీరు చేసే ప్రతి ప్రయత్నములో కూడా మీరు తోడుగా ఉండి ఆశీర్వాదం దయచేయాలని నేను ప్రార్థన చేస్తూ వీరిని వీరి కుటుంబములను మీరు దీవించుమని యేసు నామమునే అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.